అందరికీ నమస్కారం అండి. Dwarka నగరము సముద్రంలో ఎందుకు మునిగిపోయింది, ఇనపరోకలి కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Dwarka అన్న పేరు చెప్పగానే శ్రీకృష్ణుడే గుర్తుకొస్తాడు. గుజరాత్ రాష్ట్రంలో అరేబియా సముద్ర తీరంలో తొంభై ఆరు చదరపు కిలోమీటర్లలో ఈ నగరము రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఉండేది. ఈ Dwarka నగరాన్ని శ్రీకృష్ణుడు నిర్మించాడని చెప్తారు. పురాణాల ప్రకారము శ్రీకృష్ణుడు జరాసంధుని దాడుల నుంచి రక్షించటానికి విశ్వకర్మ సహాయంతో ఈ Dwarka నగరాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. అత్యంత విలువైన లోహాలు ఈ నగరంలో ఉండేవట. పటిష్టమైన రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే మహాభారత యుద్ధం తర్వాత గాంధారి శాపం కారణంగా Dwarka మునిగిపోయింది అంటారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు వైకుంఠ ప్రయాణం చేస్తాడు. యాదవుల్లో కలహాలు ఏర్పడి Dwarka మునిగిపోయింది అంటారు. అయితే ఆ సమయంలో ఒక రోకలి గురించి చెప్పుకుంటుంటారు. రోకలి వల్లే Dwarka మునిగిపోయింది అంటారు. ఇంతకు అసలు ఈ రోకలి ఏంటి, రోకలి కథ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాము. యాదవులలో కొంతమంది తమ కుల గురువైన విశ్వామిత్రుడు కణ్వ నారద మహర్షులను ఆట పట్టించాలనుకుంటారు. వీళ్ళందరూ శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడిని ఆడదానిలాగా అలంకరించి గర్భవతి అయినట్లు నటిస్తారు. ఈమెకు పుట్టబోయే బిడ్డ గురించి చెప్పండి అని మహర్షులను అడుగుతారు. అయితే మహర్షులు ఇదంతా ముందే తెలుసుకొని కోపంతో మీకు పుట్టబోయే బిడ్డ యాదవ వంశాన్ని నాశనం చేసే ఒక రోకలి అవుతుంది అని శపిస్తారు. మహర్షుల శాపం నిజమే అయి సాంబుడు ఒక రోకల్ని కంటాడు. అయితే యాదవులు భయపడి ఆ రోకలిని అరగదీసి పొడి చేసి సముద్రంలో పడేస్తారు. ఆ పొడి సముద్రపు ఒడ్డున పడి గరిక రూపంలో పెరుగుతుంటుంది. ఆ గరికలో ఒక భాగము మిగిలిపోయి ఒక చేప నోటిలో పడుతుంది. ఆ చేపను ఒక వేటగాడు పట్టుకుంటాడు. ఆ చేపలోని ఇనప ముక్కలు వేటగాడు తన బాణానికి అమర్చుకుంటాడు. తరువాత యాదవుల మధ్య ఘర్షణ పెరిగి సముద్రపు ఒడ్డున ఉన్న అదే గరికతో ఒకరిపై ఒకరు దాడి చేస్తారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు అక్కడికొచ్చిన వేటగాడు శ్రీకృష్ణుడి యొక్క కాలి వేళ్లను చూసి జింక అనుకొని తాను చేప కడుపులో ఉన్న ఇనప ముక్కతో తయారు చేసిన బాణం వేస్తాడు. ఆ బాణం తగలగానే శ్రీకృష్ణుడు మరణిస్తాడు. ఇలా ఒక రోకలి వల్ల Dwarka నగరం మొత్తం నాశనం అవుతుంది. అయితే కొన్ని చారిత్రక పరిశోధనల ప్రకారము సోమనాథ్ Dwarka తీరంలో సముద్రంలో మునిగిపోయిన ప్రాచీన పట్టణం యొక్క అవశేషాలు దొరికాయి. ఈ Dwarka నగరము సుమారు ఐదు వేల ఏళ్ల కిందట మునిగిపోయినట్లు పరిశోధనల వలన తెలుస్తుంది. Dwarka నగరము సముద్రంలో మునిగిపోవటానికి శాపము, గర్వము, బాణము, సముద్రం అనే నాలుగు ప్రధాన విషయాలు కనిపిస్తాయి.
శాపము రోకల్ని సూచిస్తుంది. గర్వము యాదవుల వినాశనాన్ని సూచిస్తుంది. బాణము శ్రీకృష్ణ అవతారాన్ని సమాప్తం చేస్తుంది. సముద్రము ద్వారకా నగరం మునిగేలా చేస్తుంది. అయితే మహాభారతంలో గాంధారి ఇచ్చిన శాపంతో శ్రీకృష్ణుడి వంశం నాశనమైపోయిందని పురాణాలలో చెప్పబడింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.